జోహార్ ఐలమ్మకు జోహార్. సాధిద్దాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను. జోహార్ చిట్యాల ఐలమ్మకు.
దగ్గర.
సాధిద్దాం చాకలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలమ్మ ఆశయాలను. మేమెంతో.
చాకలి వీరవనిత చాకలి ఐలమ్మ 130వ జయంతిని మనం సంగారెడ్డి పట్టణంలో జిల్లా కేంద్రంలో జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా సంఘ నాయకులకు, జిల్లా అధికారులకు, ఇక్కడ విచ్చేసినట్లు ముఖ్య అతిథిగా విచ్చేసినట్టు మన జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా జిల్లా సంక్షేమ శాఖ అధికారి గారికి, మరి ప్రతి ఒక్కరి సంఘ నాయకులకు మరి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ మరి వారి పోరాట పటిమ నల్గొండ జిల్లాలో మరి ఆరు నిశలు భూమి కొరకు, భుక్తి కొరకు వీరవనితగా పోరాటం చేసి ఎందరికో మరి త్యాగధనులుగా నిలవడం జరిగింది. వారి స్ఫూర్తి ఈ రాష్ట్రం, ఈ యొక్క ప్రాంతం ఎప్పటికీ మర్చిపోదు. వారి స్ఫూర్తిని తీసుకొని మనము రాబోయే తరాలకు మరి వీరవనిత యొక్క చరిత్రను, వారి యొక్క పోరాట పటిమను తీసుకెళ్లి మరి రాబోయే రోజుల్లో మరి బీద ప్రజానీకం కొరకు ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొని మనం ముందుకు పోవాలని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ధన్యవాదాలు.
సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి పట్టణంలో ఈరోజు 130వ చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాము. సంగారెడ్డి ఈ ఉత్సవాన్ని జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంఘ నాయకులకి, జిల్లా అధికారులకి, అనధికారులకి, పాత్రికేయ మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. చాకలి ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తి అనేది మనమందరికీ తెలుసు. అంటే భుక్తి కోసము, భూమి కోసము పోరాడినటువంటి వీరవనిత మన చాకలి ఐలమ్మ. తెలంగాణ ప్రాంతంలో రజాకార్ల ఉద్యమం నుంచి కూడా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని, భూమి కోసము ఉద్యమాన్ని దాన్ని ప్రేరితం చేసి అందరి చుట్టుపక్కల ఉన్న అందరికీ భూమి యొక్క సాధనే లక్ష్యంగా, ధ్యేయంగా పనిచేసినటువంటి వీరనారి మన చాకలి ఐలమ్మ. సో వారి యొక్క స్ఫూర్తిని మనమందరం కూడా భావితరాలకి అందించాలని ఈ యొక్క ఉత్సవం జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి ఇది కోరుకుంటూ భావితరాలకి మెసేజ్ పాస్ చేయాలని కోరుకుంటూ నమస్కారం.
సందర్భంగా అందరికీ, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మొదటిగా చెప్పదలుచుకుంది ఏంటంటే, అప్పట్లో చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం కొట్లాడింది, పోరాడింది, అందరికీ భూమి పంచిపెట్టింది అన్న వాస్తవం, అది నిజమే. అప్పట్లో భూమి దోచుకున్నారు. ఇప్పట్లో మా కుల సంఘాల కుల వృత్తిని దోచుకునే మీడియా మిత్రుల ముఖ్యంగా చెప్తున్నా, కుల వృత్తిని మాత్రం అగాధం దోచుకుంటారు మా కులాన్ని. ఏ విధంగా అంటే, మా వృత్తిని పెత్తందారుల తరఫున అప్పట్లో భూమి కోసం పోరాడాల్సి వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్లో వచ్చేది ఏంటంటే, మేమందరం రజకులం అందరం కలిసి మా కుల వృత్తిని ఎవడైతే ఇతర కులస్తులు, అధిక కులస్తులు చేస్తున్నారో ఆ వృత్తి పరంగా కూడా మేము పోరాడే రోజు వస్తుంది. దయచేసి మా కుల వృత్తిని ఎవరు దోచుకోవద్దు. మా వృత్తిని మేమే చేసుకుంటాం, మా తిండి మేమే తింటాం. మీరు కుల వృత్తి మీరు ఉద్యోగాలు లేక మేము మా కుల వృత్తిని ఎంతవరకు దోచుకోవడము మీ ఉన్నత కులాలకు కూడా తెలియాలి. ఎందుకంటే చాకలి చాకలి అంటారు. ఆ చాకలలో ఉన్నత కులస్తుల పిల్లలను ఇస్తారా? ఇయ్యరు కదా అమ్మాయిలను. మరి మా కుల వృత్తిని ఎందుకు దోచుకుంటారు? ఆ నాయి బ్రాహ్మణ సోదరులు అదే పరిస్థితి వాళ్ళది కూడా, మా రజకులది కూడా అదే పరిస్థితి. ఉన్నత కులం అన్నప్పుడు ఉన్నత కులంగా ఉండాలి. పని వరకు వచ్చేసరికి మీ కులం మీ కులం అంటారు. మా పని మీరు ఎందుకు ఉన్నత కులస్తులు ఎందుకు చేస్తారు?